తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా అనిపిస్తుందండి?
కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అధికారంలో రావడం జరిగింది. ఎందుకంటే చాలా మహామహమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతర్గతంగా ఉన్నటువంటి విభేదాలు వాటన్నిటిని తట్టుకొని ఈ రోజున ఒక యువకుడు ప్రజాస్వామ్యం గౌరవించి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన అనేది చాలా బాగా భూభారతి చట్టం, కొన్ని వ్యవస్థల్లో ఉన్నటువంటి ధరని, ఇటువంటి కొన్ని కొన్ని పాత చట్టాలను మొత్తం తీసేసి చాలా అద్భుతంగా ప్రజాస్వామ్యంలో వాళ్ళు పరిపాలన సాగిస్తున్నారు. దీని కండిషన్లో మేము చాలా స్వాగతిస్తూ ఉన్నాం.
మీరు ఓటేస్తారా?
ఖచ్చితంగా.
ఎందుకు నమ్మకం ఏంటి రేవంత్ రెడ్డి మీద మీకు?
యువకుడు, ఉత్సాహవంతుడు, పేద ప్రజలు చేయాలటువంటి వ్యక్తి. గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం మీద చాలా పోరాటాలు చేశాడు.
ఓవరాల్గా ఏం చెప్తారు రేవంత్ రెడ్డి గురించి?
ఇది ఖచ్చితంగా వాళ్ళు మంచి చేశారు కాబట్టి ఖచ్చితంగా మంచి చేశారని చెప్తాం. రేపు మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రావడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
మళ్ళీ ఎందుకు నెగిటివ్ అవుతున్నాడు ఆయన అందరిలో?
నెగిటివ్ అవుతున్నట్టు కొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కండిషన్ అవచ్చు, తనకి మీడియా కూడా సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను.
ఎందుకు సపోర్ట్ లేదన్న రేవంత్ రెడ్డికి మీడియా?
అది బేసిక్గా తెలంగాణ వాళ్ళ సొంత మీడియా ఛానల్స్ అవి ఉన్నాయి. ఇతనికి కొంతమంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. యువకుడు ఉత్సాహవంతుడు, కొంతమంది సీనియర్ కాదని ఇతను జూనియర్ ముఖ్యమంత్రి అవ్వడం, కొద్ది మంత్రి వర్గం ఇస్తున్న దీని కండిషన్లో కొద్దిగా నెగిటివ్ ఫీలింగ్ ఉంది. ఖచ్చితంగా ఇతను ఏదైనా సరే ఈ 5 సంవత్సరాలు, నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారులు రావడానికి ఇతని యొక్క తీసుకున్న చర్యలు బాగా ప్రతిబింబిస్తాయని చెప్పి మేము కోరుతాం.
బెస్ట్ సీఎం రేవంత్ రెడ్డి అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి తప్ప ఇంకొక వ్యక్తి అయితే లేరు.